హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hanumakonda. హన్మకొండకు వచ్చేసినాం, బంగారం తెచ్చేసినాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి. 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. Mukunda jewellers first factory outlet అండి. మా ముకుందా జ్యువెలర్స్ ఆల్రెడీ హైదరాబాద్, ఖమ్మంలో షోరూమ్స్ ఉన్నాయి. త్వరలో అయితే హనుమకొండకు రాబోతుంది. అంతకంటే ముందు యూట్యూబ్ ద్వారా మిమ్మల్ని అందరినీ పలకరించడం కోసం ఇలా వచ్చామన్నమాట. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మన షోరూమ్స్ని విజిట్ చేయొచ్చు. సో మీరు చూస్తుంది బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్. ఒకసారి చూసేద్దాం రండి. నెట్ వెయిట్ చెప్తాను, నోట్ చేసుకోండి. నచ్చిన ఐటమ్ని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ముందు చూస్తున్న ఐటమ్ వచ్చేసి రోజ్ గోల్డ్లో ఉందండి. ఇది వచ్చేసి 916 హాల్ మార్క్ అనమాట. మనకి చాలా చాలా బాగుందండి. చాలా క్లాసీగా ఉందన్నమాట. చూడటానికి చాలా క్లాస్గా ఉంది. చాలా లైట్ వెయిట్లోనే వచ్చాయండి. టూ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 28.620లో ఉందండి. మిల్లీగ్రామ్స్లో 28 గ్రాముల 620 మిల్లీగ్రామ్స్లో టూ బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి. సో జనరల్గా మనకి ఇలాంటి కలెక్షన్ దొరకదండి, చాలా రేర్ అనమాట. అచ్చం గోల్డ్ కాకుండా రోజ్ గోల్డ్ కలర్లో మనకి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలి, అలాగే చూడటానికి కూడా చాలా బాగుండాలి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవాలనుకుంటే మీరు దీన్ని డెఫినెట్గా చూస్ చేసుకోవచ్చండి. 916 హాల్మార్క్ గల ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ రెండు వచ్చేసి 35.396 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. రెండు బ్యాంగిల్స్ గురించి చెప్తున్నాను. నెట్ వెయిట్, కేవలం నెట్ వెయిట్ చెప్తున్నానండి. మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ. సో అండ్ ఇంకోటి థర్డ్ వన్ వచ్చేసి మనకి 37.710లో మనకి అవైలబుల్గా ఉందండి. అసలు ఈ కలెక్షన్ ఎంత బాగుందంటే అండి, చాలా సూపర్గా స్పెషల్గా డిజైన్ చేయించినట్టుగా ఉంటుందండి. చాలా యూనిక్ కలెక్షన్, కొత్తగా వచ్చాయండి. అందుకే వెంటనే మీకు చూపించడం జరుగుతుంది. ఇందులో మీకు నచ్చితే డెఫినెట్గా మీరు షోరూమ్కి రాకపోయినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా షోరూమ్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. చాలా బాగుంది కదండి, నాకైతే భలే నచ్చింది. సో ఫోర్త్ ఐటమ్ కూడా చూసేద్దాం. డైమండ్ లుక్లో కావాలి, అది నాకు నచ్చిన విధంగా కావాలి బంగారంలో అనుకుంటే మాత్రాన the best choice అండి ఇది. చాలా చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ అయితే. మీకు చూడండి డైమండ్ ఫినిషింగ్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చాలా రేర్గా ఇలా మీకు దొరుకుతాయన్నమాట. 916 హాల్మార్క్ గల ఈ చక్కటి బ్యాంగిల్స్ అన్నీ మనకి ముకుందా జ్యువెలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 46.36 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. 46 గ్రాముల 36 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి టూ బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ గురించి చెప్తున్నాను నేను, నెట్ వెయిట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి 37.401 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో 37 గ్రాముల 401 మిల్లీగ్రామ్స్లో ఈ టూ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
అసలు ఇది వచ్చేసి మనకి సైజు వారిగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనకి స్క్రూ కూడా ఉంది. ఇప్పుడు చాలా బాగా ఇది చూడటానికి చాలా గ్రాండ్గా హెవీగా కనిపిస్తాయి, కానీ చాలా లైట్ వెయిట్లోనే వచ్చినట్టు అనుకోవాలండి. ఎందుకంటే 37.401 మిల్లీగ్రామ్స్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 41.555 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అంటే 41 గ్రాముల 555 మిల్లీగ్రామ్స్లో ఈ టూ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మంచి నక్షి కలెక్షన్స్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఒక్కటి వేసుకున్న బ్యాంగిల్ అలా చాలా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో పార్టీ వేర్ అనుకునే వాళ్ళు ఈ మూడిట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే డెఫినెట్గా మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ అంతకంటే ముందు మా Mukunda jewellers Hanumakonda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.